Preview, preview.
ఆదోని జిల్లా చేయాలని కోరుతూ ఆదోని జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఆదోని మైనార్టీ నాయకులు మద్దతు ఇచ్చేందుకు ఒకరోజు నిరాహార దీక్ష చేపట్టారు. ఈ కార్యక్రమంలో Y C P, Janasena, T D P, B J P, M I M, S D P I, C P I ఇతర విద్యార్థి సంఘాల నాయకులు పాల్గొని మద్దతు తెలిపారు. అంతేకాకుండా మాజీ M L A Sai Prasad Reddy, T D P senior నాయకులు ఉమాపతి పాల్గొని సంఘీభావం ప్రకటించారు. మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ ఆదోని వైసీపీ హయాంలోనే అభివృద్ధి జరిగింది తప్ప కూటమి చేసిందేం లేదని విమర్శించారు. టీడీపీ నాయకులు ఉమాపతి మాట్లాడుతూ ఆదోనిని జిల్లా చేసేందుకు తప్పకుండా కృషి చేస్తామన్నారు.
సంఘీభావంగా మైనార్టీ సోదరులు ఇదే నిరాదీక్షలో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరి ఆశ జిల్లా కావాలని చెప్పేసి ఉంది కాబట్టి రోజు రోజుకి ఈరోజు మద్దతు తెలుపుతా ఉన్నారు జిల్లా కావాలని చెప్పేసి ఉద్దేశం. ఏదన్నా ఈ మెసేజ్ చంద్రబాబు నాయుడు తెలుసు, అయినా ఇంతవరకు ఏం మాట్లాడకపోతా ఉన్న పరిస్థితి కూడా చూస్తా ఉన్నాం. ఇదే కాదు, ఎంతసేపు ఉన్నా జిల్లా కావాలనేది కాకుండా మెడికల్ కాలేజ్ మీద దృష్టి పెట్టండి అని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మెడికల్ కాలేజ్ ఇంపార్టెంట్. ఆ మెడికల్ కాలేజ్ వచ్చిందంటే విద్యకి వైద్యకి ఎలాంటి సమస్య లేకుండా ఉంటా అని చెప్పేసి నిన్న చెప్పినా ఈరోజు చెప్తా ఉన్నాను. రోజు పాడిన పాట పాడినట్లే ఉంటుంది మాకంతా కూడా. ఎందుకంటే ఏదున్నా కూడా సాధించే విషయంలో ఆదోని ముందుందని చెప్పి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదున్నా కూడా జిల్లా కావాలని కోరుకుంది, ప్రజలు కోరుకుంది కాబట్టి చేసేదానికి చంద్రబాబు నాయుడు చేతిలో, కూటమి చేతిలో ఉంది కాబట్టి చేయాలని చెప్పేసి కూడా గట్టిగా చెప్తా ఉన్నా. ఏదున్నా ఇంతమంది కులమత భేదాలు లేకుండా కూడా రిలే నిరాదీక్షలో కూర్చోవడం జరుగుతుందని చెప్పేసి మనం అందరూ చూస్తా ఉన్నాం. ఎందుకంటే అందరి కోరిక ఉంది కాబట్టి ఈరోజు ఈ శిబిరానికి అందరూ వచ్చి ఆ సంఘీభావం తెలుపుతూ తర్వాత వాళ్ళ రిలే నిరాదీక్ష కూర్చోవడం జరుగుతుందని చెప్పేసి కూడా గమనించాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ప్రజల మద్దతు ఉంది, జిల్లా కావాలని పెద్ద కోరిక ఉంది, ఆ కోరిక నెరవేర్చాలనే ఉద్దేశంతోనే ఈరోజు అందరూ కూడా కలిసికట్టుగా పార్టీలకు అతీతంగా పనిచేస్తూ ఉండే విషయాన్ని కూడా అందరూ గమనిస్తూ ఉన్నారు. ఎందుకంటే జిల్లా అవసరం కాబట్టి జిల్లా అయితే ఏదో మంచి జరుగుతుంది, అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి ఆలోచన ఉంది కాబట్టి అందరూ కూడా దీనికి మద్దతు పలుకుతూ రోజు వాళ్ళే స్వతహాగా వచ్చి రిలే నిరాదీక్షలో కూర్చొని జరుగుతా జరుగుతా ఉందని చెప్పి చెప్పడం జరుగుతా. అందుకే.
యువకులు అందరూ, మైనార్టీ సంబంధించిన పెద్దలు, యువకులు అందరూ కూర్చోవడం జరిగింది. వారికి ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఈ జిల్లా సాధనకు ఖచ్చితంగా మేము కట్టుబడి ఉన్నాం. దీనికోసం లాస్ట్ ఆ రోజు జిల్లా అనౌన్స్మెంట్ రోజే నేను మా యువ నాయకులు లోకేష్ బాబు గారిని కలవడం జరిగింది. ఆయనకి మే మేము చెప్పే విధానంలో చెప్పాం, మనకి కంపల్సరీగా వస్తుందని చెప్పినా కానీ పరిశీలిస్తాం, లేట్ అయింది కదా అని చెప్పేసి అని ఒక మాట అన్నారు. బాబు గారు, ఈ పరిస్థితి ఇట్లుంది, మా జిల్లాలో ఈ ఐదు నియోజకవర్గ, పశ్చిమాన ఐదు నియోజకవర్గాలు వెనుకబడినవి, మీరు జిల్లా అనౌన్స్ చేస్తే జీవితకాలంలో మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారనే విషయం కానీ మేము లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది.